నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటి వాళ్లకు నీవే స్ఫూర్తిదాయకం. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. నిప్పు చెదలే పట్టదురా నీ చెడి మనసిదిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా చూసుకోండిగా.
ఈరోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా మత్స్యకార సోదరులందరూ కలిసి ఐకమత్యంతో ఆటల పోటీలు పెట్టుకొని, అలాగే ప్రతి ఒక్కరూ కూడా చదువే కాకుండా ఆట పోటీల్లో కూడా ఉన్నతమైన స్థితికి చేరేదానికి ముఖ్యంగా యువత చదువుకొని అన్ని రంగాల్లో కూడా ముందుండాలని చెప్పి మత్స్యకార సోదరులు మరొకసారి సంక్రాంతి సందర్భంగా వారి కుటుంబాలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ముందుకు పోవాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి కొత్త కడపాలెం గ్రామ కాపస్తులకి, కాపులకి, అక్క చెల్లెమ్మలకి, అందరికీ, ముఖ్యంగా యువతకి మార్గదర్శకంగా చెప్పే ఒకే ఒక్క మాట, నేను చదువుకోండి. మీ కన్న తల్లిదండ్రులు మీకు ఇచ్చిన అవకాశం, కష్టపడి మిమ్మల్ని పెంచేటటువంటి పెంపకంలో మంచి పేరు సమాజానికి మనం ఏం చేయాలి, ఏమిస్తే మన కుటుంబ గౌరవం పెరుగుతుందో, విలువలు విశ్వసనీయతతో పెరగాలని చెప్పి ఒక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యువతకి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.